ఖమ్మం జిల్లా కొణిజర్ల మండల కేంద్రంలో సిపిఎం పార్టీ వైరా డివిజన్ వర్క్ షాప్ ని సిపిఎం పార్టీ జాతీయ కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ బలంగా ఉన్న అన్ని స్థానాల్లో పోటీ చేస్తామని తెలిపారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు గడుస్తున్నా ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అమలు కావటం లేదని అన్నారు.
సీనియర్ లాలాపురం సంక్రాంతి మధుసూదన్ రావు గారికి.
పంపించారు. కానీ ఏం రామాలయం ఆ రామాలయం? నిజంగానే రాముడి మీద శ్రద్ధ ఉంటే.
దీంతో మన జనంలో సాధారణంగా మోడీ ఈయన యుద్ధవీరుడు, ఈ దేశాన్ని రక్షించే నాయకుడు, 56 అంగుళాల ఛాతీ ఉంటుందని
కార్యదర్శి వర్గ సభ్యులు కొణిగోలు నరసింహ గారిని సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టాల్సిందిగా కోరుతాము. పార్టీ డివిజన్ కేంద్రం తరఫున అభినందనలు తెలియజేస్తూ
ఈ ఉగ్రవాదానికి గురవుతుంది. ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నారు, ఉగ్రవాదులు చంపిన 26 మందికి సంతాపం తెలియజేయడంలో ఎవరన్నా మీరు ఏ పార్టీతో పొత్తు ఏంటని అడిగితే కూడా ఇక్కడ విలేకరులు కూడా ఉన్నారు, నేను కూడా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, ఏ పార్టీతో పొత్తు అనే దానికంటే అవకాశం ఉన్న ప్రతి చోట సిపిఎం పార్టీ పోటీ చేయాలనేది మన ఆలోచనగా ఉండాలి. అది పంచాయతీ సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ ఏదైనా కావచ్చు, ఏదైనా సరే ప్రతి దానికి పోటీ అనేది మనం ప్రిపేర్డ్గా రెడీగా ఉండాలి. లాస్ట్ మినిట్లో ఎవరికైనా ఛాన్స్ వస్తే అది వేరే, కానీ ఇప్పటి నుంచే పొత్తు పొత్తు నెంబర్లు ఆడితే వాళ్ళ చుట్టూ తిరిగి వీళ్ళ చుట్టూ తిరిగి వీడి ఇవ్వక వాడి ఇవ్వక మనం బోడిగుండు అవుతాం. అది కాకుండా మన సొంత కాళ్ళ మీద మనం నిలబడటం అలవాటైతే తర్వాత ఫ్రెండ్స్ ఎవరైనా తర్వాత చూసుకోవచ్చు. ఈ వైఖరితో పంచాయతీ ఎన్నికలకు ముందుకు పోవటం అవసరం. రాజకీయ పార్టీలు గొడవలు లోపల లోపల కొంత నడుస్తున్నాయి. బీజేపీలో అసంతృప్తి ఉంది, ప్రెసిడెంట్కి ఎన్నికైనందుకు వ్యతిరేకంగా ఇవాళ ఖమ్మం వస్తున్నా అంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి కొంచెం పటాటోపాలు హడావుళ్ళు కొంత ఉంటాయి. కానీ అంతర్గత సంక్షోభాలు బీజేపీలో రాష్ట్రంలో కూడా పెరుగుతున్నాయి. రెండో వైపున కాంగ్రెస్ పార్టీ మంత్రివర్గ విస్తరణ చేసింది, దానికి అసంతృప్తి పెరుగుతోంది. ఇంకా అనేక రకాల గూడు పుటానీలు కాంగ్రెస్లో కూడా జరుగుతున్నాయి. అదే రకంగా బీఆర్ఎస్ పార్టీలో కూడా లొల్లి జరుగుతోంది. కవితమ్మ ఒక లొల్లి పెట్టింది. ఇప్పుడు వాళ్ళ పార్టీలో నిన్న ఒక స్టేట్మెంట్ వచ్చింది, ఏమనంటే కేటీఆర్ ఒక మాట చెప్తున్నాడు, నేను ఏ పార్టీలో కలుపుతాను అనలేదు, అంతకుముందు కాంగ్రెస్ నాయకుడు బీజేపీ నాయకుడు ఒక సవాల్ చేశాడు. ఏమనంటే, మీరు బీజేపీలో కలుపుతా అన్నారు, కవితమ్మ మీద కేసులు తీసేస్తే బీజేపీలో పార్టీని విలీనం చేస్తామన్నారు, కావాలంటే నా దగ్గర సాక్ష్యం ఉంది, ఒక నాయకుడు ఉన్నాడు ఢిల్లీలో, ఆయన తీసుకొస్తా, బహిరంగంగా నిలబడదాం, చర్చిద్దాం అని సవాల్ చేస్తున్నాడు ఒక పార్టీ నాయకుడు. దానికి కౌంటర్గా కేటీఆర్ అంటున్నాడు, నేను ఆ మాట అనలేదు, ఏ పార్టీలు కలిపే సమస్య లేదు, తెలంగాణ ఉన్నంతకాలం బీఆర్ఎస్ ఉంటుంది అని చెప్తున్నారు. ఈ రకంగా అధికారం ఉన్న పార్టీల్లో, అధికారం లేని పార్టీల్లో అంతర్గత గందరగోళాలు నడుస్తున్న పరిస్థితి ఉన్నది. ఇంకో